అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం పాతమొల్గర గ్రామంలోని ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. నా పేరు గాయత్రి. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. నేను నా పుట్టినరోజు మొక్కను నాటుతాను. ఆ చెట్లను రక్షించుతాను. అందరికీ నమస్కారం. నా పేరు శివప్రసాద్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నేను నా పుట్టినరోజు ఎప్పుడైనా కానీ చెట్టు నాటుతాను.
దాన్ని రక్షించి
దాన్ని రక్షించి పెంచుతాను. ఆక్సిజన్ ఇస్తాను.
ఈరోజు మన పాఠశాలకు ఈ మన ఏది ఎన్విరాన్మెంట్ అంటే మన వాతావరణం గురించి, వాతావరణ కాలుష్యం గురించి, మన పరిసరాల కాలుష్యం గురించి సార్లు చెప్పనికి వచ్చింది కాబట్టి వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు సార్, చాలా thanks. మా పిల్లలు కూడా బాగా నుంచి ఏమంటే మనకు మనం ఏ విధంగా మన పరిసరాలను కాపాడుకోవాలి, మన వాతావరణాన్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా సార్ ఏం చెప్పినారు, మనం ప్లాస్టిక్ని ఎక్కువ వాడకూడదు. చెప్పిన సార్ చెప్పిన కదా, ప్లాస్టిక్ని వాడకూడదు. తర్వాత మొక్కల్ని ఎక్కువ పెంచాలి. మొక్కలు ఎంత ఎక్కువ పెంచితే అంత మనకు మన జీవనాధారానికి అన్ని అవి మనకు కాపాడతాయి. సార్ చెప్పింది కదా, మొక్క బొమ్మ గీసి దాని చెట్టు మొక్కలు ఎక్కువ ఎంత ఎక్కువ ఎక్కువ ఉంటే ఆ మేఘాలు చెప్పిన సార్, మేఘాలు పారిపోకుండా అక్కడనే ఆగుతాయి. అక్కడనే ఆగి వర్షాలు బాగా కురుస్తాయి. వర్షాలు బాగా కురుస్తాయి మనకి ఏమవుతుంది, మనకు పంటలు బాగా అన్ని చెరువుల నిండి బావుల నిండి ఏమవుతుంది, మనకు పంటలు బాగా పండుతాయి. అదే నుంచి చెట్ల నుంచి ఏమవుతుంది, మనకు గ్రౌండ్ వాటర్ అంటే ఇంట్లో మన భూమిలో కూడా నీళ్ళు ఎక్కువ ఉండి ఆ నీళ్ళు మనకు బోర్ ద్వారా నల్లల ద్వారా వస్తే ఆ నీళ్ళు మనం తాగమంటున్నాడు సారు. మనం ఫిల్టర్ వాటర్ తాగమంటున్నాడు. మనం ఏది తాగాలి? భగీరథ వాటర్ మనం తాగుతున్నాం బళ్ళ. భగీరథ వాటర్ తాగుతున్నాం మన దగ్గర సార్. భగీరథ వాటర్ అంటే మనం భగీరథ వాటర్ తాగితే మనకి ఎలాంటి రోగాలు రావు. ముఖ్యంగా మనము ఫిల్టర్ నీళ్ళు తాగితే ఏమవుతుంది మనకు, మన పెద్దలకు కడుపు ఇవి మోకాళ్ళ నొప్పులు, మన కీళ్ళ నొప్పులు వస్తాయంటున్నాడు సార్. అందుకొరకు మనం ఎప్పటికీ ఏం చేయాలి, ఇప్పుడు తాగేటప్పుడు మనము భగీరథ వాటర్ మనము వాడాలి. మీరు కూడా మీ ఇంట్లో చెప్పండి, మీ ఇంట్లో మీ నాయన తల్లిదండ్రులు కూడా మనము ఫిల్టర్ వాటర్ వాడకూడదు, భగీరథ వాటర్ తాగాలి. తర్వాత ముఖ్యంగా ఏం చేయాలి మనము, మన ఎన్విరాన్మెంట్, మన పరిసరాలను, తర్వాత చెట్లను బాగా పోగు పెంచి మన ఎన్విరాన్మెంట్ మనం కాపాడుకోవాలి. ముఖ్యంగా చెట్లు ఎంత పెంచితే మనకు అంత ఆరోగ్యం. చెట్లు ఏంది మనకు, చెట్లు ఏమిస్తాయి మనకు? మంచి గాలి, ఆక్సిజన్ ఇస్తాయి. చెట్లు మనకు అన్ని చెట్లు ఏమిస్తాయి మనకు? దాన్ని చెట్లు పక్షులకు, మానవులకు అన్నిటికీ అవి జీవనాధారం. చెట్లు లేకుంటే ప్రపంచంలో ఎవరు కూడా జీవించలేరు. కాబట్టి మనం ఏం చేద్దాము? అందరము ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ చెట్లు నాటుదామని మనం ప్రయత్నం చేద్దాం. లేవండి, లేవండి, స్టార్ట్. మనమందరము సో ఇప్పుడు మన ఇంటి ముందర కానీ మన చేనులో కానీ చెప్పండి, చెట్లను నాటుదాం, చెట్లను రక్షిద్దాం. వృక్షతో వృక్షిత రక్షిత అని. ఓకే, ఇది మనకు మనం ఇప్పుడు మీరు కూడా ఎవరిని కూడా చెట్లన్నీ మనము కొట్టేయకూడదు. చెట్లు కొట్టేసినా కూడా ఆ ప్లేస్ లో మనము ఒక చెట్టు కొట్టేస్తే రెండు చెట్లు మనం నాటాలి. ఓకేనా? మీరు చెప్పాలి మీ తల్లిదండ్రులకు, చెట్లు కొడితే ఏం చేయాలి మనం అప్పుడు? ఎందుకంటే మనకు చెట్లు నాటాలి, చెట్లు నాటి మనం దాన్ని పోషించాలి. ఓకే, చేస్తారా? Thank you. శబ్దం చేయకూడదు. పాతాలేదు ఇంటికాడ గోళీలు కావు, పాతాలు విత్తనాలు ఉన్నాయి. ఏమ్మా విత్తనం పాతాలు ఉంటాయి ఇంటికాడ పాతాలే. ఎవరైనా మాట్లాడండి, ఇందాక దుబ్బదు. ఇంటికాడ పాతాలు పోయి.
వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్ వారికి, టీచర్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.